డ్యూటరానమీ
తెచ్చుకోపోయినా.
డ్యూటరానమీ
లేదా ఉంది కదా.
తెలుగులో చెప్పు.
చాలా.
తెలుగులో కూడా చెప్పు. దినవృత్తాంతం.
ఆ డ్యూటరానమీ స్పెల్లింగ్ చెప్పుండ్రా.
D E T U
wrong.
అయిపోయా.
D E U
Deuteronomy spelling చెప్పుండ్రా రే.
చెప్పు.
R
wrong. Bye. ఏం చదువుతున్నారు మరి?
D E T
ఏం చదువుతున్నారు మరి మీరు?
అయిపోయి. జెన జెనసిస్ వాయే, ఎక్సోడస్ వాయే, లెవిటికస్ వాయే, నంబర్స్ వాయే, డ్యూటరానమీ కాడికి వచ్చినాం మనం. Deuteronomy spelling
U T
వాయమ్మనే.
D T R
O R
Chapter thirty.
D E O U D E T R E
D ఇక దారి
ఊకోండి ఊకోండి. ద్వితీయోపదేశ కాండము ముప్పయో అధ్యాయము ఇరవయో వచనం చూడండి.
Spelling చెప్పు.
D U T R O N
Deuteronomy
D E T R
O
chapter
U
M Y.
thirty verse twenty.
N.
ముప్పయో అధ్యాయము ఇరవయో వచనం, ద్వితీయోపదేశ కాండము. డ్యూటర్ రేపు పొద్దుగలటి కల్లా డ్యూటరానమీ స్పెల్లింగ్ చెప్పాలి అందరు నాకు, సరేనా?
సరే.
ఫస్ట్ జెసికాకే అడుగుతున్నాను.
Right.
అందరం కలిసి చదువుదాం. ద్వితీయోపదేశ కాండం ముప్పై అధ్యాయం ఇరవై వచనం. నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశములో మీరు నివసించున్నట్లు యెహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుష్షుకును మూలమై ఉన్నాడు.
Twenty.
కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడి. ఏయ్, ఆయన దగ్గర బైబిల్ ఉందా? బైబిల్ ఉందా బిడ్డ నీ దగ్గర? ఏసా నీ బైబిల్ తేపోరా, నీ బైబిల్ తేపో. సరే, ద్వితీయోపదేశకాండం ముప్పయో అధ్యాయము ఇరవయో వచనం మనం చదివినాం. సో చదువుకున్న వాక్యం దేవుడు మన కొరకు దీవించుగాక. ఇక్కడ ఏముందంటే ఒక మధ్యలో లైన్ నేను చదువుతున్నా. యెహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుష్షుకును మూలమై ఉన్నాడు. సరేనా? యెహోవాయే నీ ప్రాణానికి మూలం కూడా ఆయననే. అండ్ దీర్ఘాయుష్షు, దీర్ఘాయుషు అంటే ఇంగ్లీష్ బైబిల్ ఏముంటుంది అంటే long life, long life. Hello, long life, long life అంటే
ఎక్కువ బతుకు. So many years.
So many years. సరేనా? సో అట్లా బైబిల్లో స్టార్టింగ్ యాడమ్ ఎన్ని ఇయర్స్ బతికిండు?
Adam.
Nine hundred and thirty years బతికిండు ఆయన. అయ్య బాబోయ్, ఎన్ని years?
Nine hundred and thirty.
So అట్లా ఏమి అంటే ఈ ఈ డ్యూటరానమీ బుక్లో ఏముంటుందంటే దీర్ఘాయుషు అనే మాట రిపీటెడ్గా వస్తుంది అనమాట. దీర్ఘాయుషు అంటే ఎవ్రీ ఇయర్ దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? ఒక్కొక్క బర్త్డే ఇస్తున్నాడు కదా. అందరికీ బర్త్డే వస్తుందా రాదా?
వస్తుంది.
అందరికి వస్తుంది కదా. సో కాబట్టి అట్లా ఆ ఆయుష్ అనేది ఏమి అంటే it is a gift of God అనమాట. కానీ ఏం చేస్తున్నారు?
ఏమ బైబిల్.
బైబిలే చూస్తున్నావా? సరే, ఇప్పుడు ఈ దీర్ఘాయుషు ఎట్లా మనకు దీర్ఘాయుషు వస్తుంది, దేని చేత అసలు మనం దీర్ఘాయుషుని ఎట్లా పొందుకుంటాము అనే సంగతి చూసినాం అనుకో, ఈ దీర్ఘాయుషు అనే మాట ఈ డ్యూటరానమీ బుక్లోనే టెన్ టైమ్స్ వచ్చింది. ఎన్ని times?
Ten times.
So first Deuteronomy spelling తెలుసుకోవాలి. దాని తర్వాత సెకండ్ టైం ఏంటంటే, సెకండ్ ఏంటి అంటే ఈ డ్యూటరానమీలో లాంగ్ లైఫ్, లాంగ్ లైఫ్ అనమాట. అంటే లాంగ్ లైఫ్, చా దీర్ఘాయుషు, ఒక వ్యక్తి దీర్ఘాయుషు పొందుకోవాలి అని అంటే అది ఎట్లా పొందుకుంటాడు అనే సంగతి ఈ యొక్క డ్యూటరానమీలో టెన్ టైమ్స్ వచ్చింది. చూడండి చూడండి fourth chapter, Deuteronomy fourth chapter forty four forty చూడండి.
Fourth chapter.
ఫస్ట్ టైం ఎట్లా వచ్చిందో చూడండి కూడా, నాలుగు నలభై, నాలుగో అధ్యాయము నలభయో అధ్యాయ వచనం, ద్వితీయోపదేశ కాండం fourth chapter forty eighth verse.
Four four forty. O P O I G O
మరియు నీకును నీ తరువాత నీ సంతానపు వారికి క్షేమము కలుగుటకై నీ దేవుడైన యెహోవా సర్వకాలము నీకిచ్చుచున్న దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నేడు నేను నీకాజ్ఞాపించు ఆయన కట్టడలను ఆజ్ఞలను నీవు గైకొనవలెను. చూసినావా? ఒక వ్యక్తికి దీర్ఘాయుష్ ఎట్లా వస్తుందంటే, దీర్ఘాయుష్ అంటే లాంగ్ లైఫ్ రా, సరేనా? లాంగ్ లైఫ్ అంటే హండ్రెడ్ ఇయర్స్ కానీ, వన్ ట్వంటీ ఇయర్స్ కానీ, వన్ ఫిఫ్టీ ఇయర్స్ కానీ, టూ హండ్రెడ్ ఇయర్స్ బ్రతకాలి అంటే ఎట్లానంట ఈడ రాయబడ్డది చూడు. నీ నీ దీర్ఘాయుష్మంతుడగునట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలను ఆజ్ఞలను నీవు గైకొనవలెను. ఇప్పుడు మనము స్కూల్కి పోగానే స్కూల్కి ఒక డిసిప్లిన్ ఉంటుందా? కరెక్ట్ సెవెన్ ఓ క్లాక్ కల్లా స్కూల్కి రావాలి, మంచిగా యూనిఫామ్ వేసుకొని రావాలి, హెయిర్ మంచిగా కోమ్ చేసుకొని రావాలి, హెయిర్ హెయిర్ బ్యాండ్ వేసుకోవాలి, నెత్తికి నూనె పెట్టుకోవాలి, సాక్స్ వేసుకోవాలి, షూస్ వేసుకోవాలి, belt పెట్టుకోవాలి.
చెప్పలేదు చెప్పలేదు. Belt I D card.
అవన్నీ ఏమై
Rules rules and regulation.
Rules రూ వెరీ గుడ్ వెరీ గుడ్. ఆ రూల్స్ పాటించకపోతే ఏమవుతుంది?
Teacher punishment.
Punishment
ఆగో టీసీ కూడా జెనసీ స్కూల్లో టీసీ ఇస్తారు అంట,
ఆహా, తీసి పనిష్మెంట్
టీసీఆర్
పనిష్మెంట్ ఇస్తారు కదా. సో అట్లనే బైబిల్లో కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, తెలుసా మీకు? బైబిల్లో ఏమున్నాయి?
rules.
కొన్ని rules and regulations ఉన్నాయి.
Rules and
ఇప్పుడు మన ఇప్పుడు కరెక్ట్ స్కూల్కి నేను యూనిఫామ్ వేసుకొని పోవాలా, మంచిగా నెత్తి దుసుకొని పోవాలా, నెత్తికి నూనె పెట్టుకోవాలి, మంచి యూనిఫామ్ వేసుకొని పోవాలి, బెల్ట్ వేసుకోవాలి, ఇస్త్రీ కొట్టిన బట్టలే వేసుకోవాలి. తెలుసా మీకు? స్కూల్కి ఇస్త్రీ కొట్టిన బట్టలు వేసుకోవాలి కదా. అట్లా స్కూల్కి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. కరెక్ట్ సెవెన్ ఓ క్లాక్ స్కూల్కి వెళ్ళాలి అని అంటే ఆ సెవెన్ కాకుండా సెవెన్ థర్టీకి పోయినాం అనుకో ఏమవుతుంది?
అసెంబ్లీకి లేట్ అవుతుంది.
అసెంబ్లీకి లేట్ అవుతుంది. పీటీ టీచర్ ఏం చేస్తుంది?
Head
stick తీసుకొని కొడతారు కదా. సో ఇవన్నీ ఏంటి అంటే ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనమాట. స్కూల్కి ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. మామూలుగా స్కూల్కి పోతే టీచర్స్ ఏం చేస్తారంటే ఫస్ట్ స్టూడెంట్స్కి డిసిప్లిన్ నేర్పిస్తారు. ఏం నేర్పిస్తారు?
discipline.
Discipline. ఇదే ఇదే డిసిప్లిన్ అంటే ఇదే అనమాట. మంచిగా నెత్తి నూనె పెట్టుకున్నాడా లేదా, నెత్తి మంచిగా దుసుకొని వచ్చిండా లేదా, స్కూల్ యూనిఫామ్ మంచిగా ఇస్తి వాష్ అండ్ ఐరన్ చేసుకొని వచ్చిండా లేదా, యూనిఫామ్ కరెక్ట్గా వేసుకుంటుండా లేదా. ఇప్పుడు జశ్వసలోనికి టూ యూనిఫామ్లు ఉన్నాయి, దాని తర్వాత జశ్వరునికి టూ యూనిఫామ్లు ఉన్నాయి. మండే ట్యూస్డే ఒక యూనిఫామ్, వెడ్నెస్డే ఇంకో యూనిఫామ్, థర్స్డే ఫ్రైడే మళ్ళీ ఆ పాత మండే ట్యూస్డే యూనిఫామ్, సాటర్డే రోజు మళ్ళీ వెడ్నెస్డే యూనిఫామ్.
నాకు టూ యూనిఫామ్స్.
అగో చూసినావా?
నాకు
అవి కరెక్ట్గా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మండే ట్యూస్డే రోజు వేసుకునే యూనిఫామ్ వెడ్నెస్డే రోజు వేసుకుని పోతే ఎట్లుంటుంది?
అందరికంటే వింత.
అంటే the student doesn't have discipline. ఆ స్టూడెంట్కి ఏం లేదు, డిసిప్లిన్ లేదు.
డిసిప్లిన్.
వాడు మండే ట్యూస్డే రోజు వేసుకోవాల్సిన డ్రెస్ వెడ్నెస్డే రోజు వేసుకొని పోతుండంటే వాళ్ళ పేరెంట్స్ కూడా చూడలేరు అనమాట. వాడిని పేరెంట్స్ కూడా గమనించలేరు, అట్లనే పంపించేసారు స్కూల్కి కదా. సో కాబట్టి అట్లా స్కూల్కి ఏ విధంగా అయితే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయో మన బైబిల్లో కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు మనందరికీ బాగా తెలుసు కదా, యాడమ్ అండ్ ఈవ్. దేవుడు వాళ్ళకు ఒకే ఒక మాట చెప్పిండు కదా. ఏం చెప్పిండు?
ఒక చెట్టు దగ్గర పండ్లు తీసి
ఒక చెట్టు దగ్గర ఒక చెట్టు ఫారెస్ట్ ఉన్న మధ్యలో చెట్టు ఫ్రూట్ తినొద్దని.
ఏదైనా తోట మధ్యలో ఒక చెట్టు పెట్టా, చెట్టు ఆ చెట్టు ఫ్రూట్ ఎవరు తినొద్దని పెట్టాడు.
ఆ ఫ్రూట్ తినద్దని.
ఆ ఆ చెట్టు ఫ్రూట్ తినొద్దు అన్నాడు కదా. సో మరి వాళ్ళు ఏం చేసిండ్రు
మధ్యలో ఉన్న చెట్టు తిన్నారు.
తిన్నారు. తిన్నారు.
దేవుని మాట వినలేరు.
అంటే వాళ్ళు దేవుని మాట విన్నరా వినలేదా?
వినలేదు.
చూసినావా? వినకపోయేసరికి జీసస్ ఏం చేసిండో తెలుసా?
Get out
ఏదైనా జంగల్ నుంచి get out.
ఆ
get out అని అన్నాడు.
Next time ever.
Genesis third chapter last verse చూడండి ఎంత మంచిగా ఉందో. ఆది కాండం మూడో అధ్యాయము ఆఖరి వచనం చూడండి ఎంత మంచిగా ఉందో. దేవుని మాటలు గనక మనం వినకపోతే, దేవుని మాటలకి మనము లోబడకపోతే ఏమవుతుందో Last verse తెలుగులో చదవండి,
Third chapter.
తెలుగు.
మంచిగా ఉంటుంది తెలుగులో.
ఉమ్,
రండి.
అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి,
ఉమ్, చాలు. అప్పుడు ఆయన ఆదాముని ఏం చేసిండంట?
ఎల్లగొట్టిండు.
వెలగొట్టిండు. Get out.
Get out. ఏమన్నాడు దేవుడు?
Get out.
Get out. స్కూల్లో కూడా అట్లనే చేస్తారు కదా, యూనిఫామ్ వేసుకొని రాకపోతే ఏమంటారు?
Get out. Get
Get
Get out.
out from the class.
out.
Don't come to class.
Homework చేయకుండా పోతే
Get out.
Get out from the class.
Get out.
go and kneel down outside కదా. సో దేవుడు కూడా అదే చేసిండు అనమాట. ఆ ఆదాము ఎప్పుడైతే పాపం చేసిండో అసలు దేవుడు నిజంగా గెట్ అవుట్ వెళ్ళగొట్టి, తెలుగు బైబిల్లో వెళ్ళగొట్టి గెట్ అవుట్. అసలు అంతకంటే ముందు దేవుడు అన్ని ఆశీర్వాదం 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 అన్ని ఆశీర్వాదాలే ఉన్నాయి. కానీ అప్పటి అప్పుడు ఎప్పుడైతే పాపం వచ్చిందో అప్పుడు దేవుడు ఏమన్నాడు?
Get out.
Get out. దాని తర్వాత చూడండి fourth chapter
Genesis.
Genesis
Fourth chapter.
Fourth chapter.
fourth chapter fourteenth verse, thirteen fourteen రెండు, fourth chapter thirteen and fourteen.
అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది, నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టితివి.
Too long. Too hard.
చూస్తేవా?
But me year.
కయ్యూన్ అంటే ఎవరు? ఏయ్ కయ్యూన్ ఎవరు?
కేనా కేన్ నాకు తెలుసు.
కేన్.
Adam Adam son.
ఆదాము కొడుకు.
చూసినావా?
అందరికి ఫస్ట్ సన్.
ఫస్ట్ దేవుని వెలగొట్టేసినాడు. దాని తర్వాత సారీ ఫస్ట్ దేవుడు ఆదాముని వెలగొట్టేసినాడు. దాని తర్వాత ఇప్పుడు ఎవరిని వెలగొట్టిండంటే
కేన్.
కయ్యూను.
కయీను
ఎందుకంటే అతను తన తమ్ముడిని చంపాడు.
కయ్యూన్ని కూడా కయ్యూన్ని కూడా దేవుడు ఏం చేసిండంట
ఎలగొట్టి.
వెలగొట్టేసి
అంటే కయ్యూన్ దేవుని సన్నిధికి వచ్చిండా రాలేడా?
రాలేడు.
వచ్చిండు. వస్తేనే వెలగొడతారు, రాకపోతే వెలగొట్టరు
చర్చ, దేవుని చర్చ,
కదా. వస్తేనే కదా వెలగొట్టేది. క్లాస్ రూమ్కి వస్తేనే వాళ్ళు ఏం చేస్తారు? నువ్వు హోంవర్క్ చేసినావా అని అడుగుతారు. హోంవర్క్ చేయకపోతే ఏమంటారు?
Get out. Get out.
Get out. ఇప్పుడు దేవుడు కయ్యూని నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి అంటే కయ్యూన్ దేవుని సన్నిధికి వచ్చినాడు, దేవుణ్ణి ఆరాధన చేసినాడు.
దేవుడు వద్ద
తెలుసా మీకు కయ్యూన్ దేవుణ్ణి ఆరాధన చేసిండని తెలుసా మీకు? కయ్యూన్ దేవుణ్ణి ఆరాధన చేసిండా?
చేశాడు.
చేసిండు. అంటే జీసస్ దగ్గరికి వచ్చిండు, చర్చికి వచ్చినాడు, వాక్యం విన్నాడు, వాక్యం నేర్చుకున్నాడు, దేవుణ్ణి ఆరాధన చేసినాడు. అయినా కానీ దేవునికి ఇష్టమైన పనులు చేయలేడు. అందుకే ఏమైపోయినాడు దేవుడు? ఏమన్నాడు ఆయనకి?
Get out. Get out.
Get out, అవసరం లేదు, గెట్ అవుట్. ఎవరైతే నా మాట వినరో, ఎవరైతే నేను చెప్పింది చేయరో వాళ్ళంతా నా ఇంట్లో ఉండొద్దు, గెట్ అవుట్. దేవుడు గెట్ అవుట్ అంటే ఎట్లుంటుంది కదా. సో కాబట్టి అందుకే బైబిల్లో ఆరాధనకి చాలా ప్రాముఖ్యత ఉన్నది. మనం ఆల్వేస్ దేవునికి thank you చెప్తూనే ఉండాలి, ఆల్వేస్ దేవునికి కృతజ్ఞులమై ఉండాలన్నమాట.
No
ఇప్పుడు మామూలుగా ఎవరైనా ఒక వ్యక్తి మనకు హెల్ప్ చేసినాడు అనుకోండి, మనం ఏం చేస్తాము? ఆ వ్యక్తికి thank you చెప్తాం.
thank you.
మనం ఆ వ్యక్తికి thank you చెప్తే అప్పుడు ఆ వ్యక్తి ఏమంటాడు?
Welcome.
You are welcome.
కదా. అదే విధంగా మనం జీసస్కి thank you చెప్పినాం అనుకో, జీసస్ ఏమంటాడు?
You are welcome.
అంతే. అర్థమైంది? సామాన్యమైన వ్యక్తి thank you చె ఆయన నాకు హెల్ప్ చేసినందుకు నేను ఆయనకి thank you చెప్తే ఆ వ్యక్తి నాకు welcome చెప్తాడు. మరి దేవుడు చెప్పడా?
చెప్తాడు.
అందుకే ఆరాధనకి చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఒకప్పుడు అంటే ఆదిలో సృష్టి ఆరంభమైనప్పుడు దేవుడు మానవుణ్ణి గెట్ అవుట్ అని వెలగొట్టేసినాడు. ఇప్పుడు నువ్వు నేను కనుక మనం thank you చెప్పినాం అనుకో, అప్పుడు దేవుడు ఏమంటాడు?
Welcome. You are welcome.
Welcome, oh my son welcome, oh my daughter welcome. మళ్ళీ ఆ గెట్ అవుట్ అనే మాట దేవుడు అసలు పలకనే పలకడు. నేను జీసస్కి thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus అని చెప్పిన ప్రతిసారి జీసస్ ఏమంటాడు? Welcome, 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 welcome.
You are welcome.
ఎంత మంచి దేవుడు కదా. అందుకే ఆరాధనకి చాలా ప్రాముఖ్యత అనేది ఉన్నది. ఎప్పుడు ఏ సందర్భంలో అయినా సరే ప్రతిరోజు మనము దేవుణ్ణి ఆరాధన చేయాలి. ప్రతి సిచ్యువేషన్లో మనం దేవుణ్ణి ఆరాధన చేయాలి, జీసస్కి thank you చెప్పాలి. సో కాబట్టి మనం ఎంత ఎక్కువ thank you చెప్తే ఆ దేవుడు ఏమవుతాడంటే అంత ఎక్కువగా మనకి thank you చెప్తూనే ఉంటాడు అనమాట, welcome చెప్తూనే ఉంటాడు. సో ఆరాధన చేసే వాళ్ళంతా ఎక్కడికి వెళ్తారు ఇప్పుడు
పరలోకం.
కదా? అందుకే ఆరాధనకి చాలా ప్రాముఖ్యత అనేది ఉన్నది. సో ఒకటి, నేను నాకు దీర్ఘాయుషు కావాలి అని అంటే నేను చేయాల్సిన పని ఏంటి అని అంటే దేవుని ఆజ్ఞలని నేను గైకొనాలి. సేమ్ మన స్కూల్ ఎగ్జాంపులే తీసుకోండి మీరు, మన స్కూల్ ఎగ్జాంపుల్ సరేనా? ఇంకొకటి చూడండి, ఐదు పదహారు ద్వితీయోపదేశకాండం ఫైవ్ సిక్స్టీన్ ఎంత మంచిగా ఉందో చూడండి. ఆడ ఫైవ్ సిక్స్టీన్, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవై నీకు క్షేమమగునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించిన లాగున నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. ఇది సెకండ్ కమాండ్మెంట్. ఫస్ట్ ఏంటి? దేవుని మాట వినాలా. సెకండ్ ఏం చేస్తున్నారు?
పిల్లలు నిద్రపోతున్నారు, తొందరగా కానీ అని.
తొందరగా కానీ అలా సరే, ఈ రెండుకి ఆపేద్దాం. రైట్, బంద్ చేసిన, నేను కూడా బైబిల్ బంద్ చేసిన. సో ఫస్ట్ ఫస్ట్ ఏంటి?
చెప్పు చెప్పురా.
దేవుని ఆజ్ఞలు గైకొనాలి. దేవుడు ఏది చెప్తే అది మనము చెయ్యాలి.
వినాలి.
దేవుడు చెప్పింది చేస్తే నాకు దీర్ఘాయువు. దాని తర్వాత సెకండ్ ఏం చూసినాం ఇప్పుడు?
Honour your father and your
And mother.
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 సరే, తెలుగు బైబిల్ ఉన్న వాళ్ళు మూడో కీర్తన హెడ్డింగ్ చదవండి. అక్కడ తండ్రి కొడుకులు ఎట్లున్నారో చూడండి ఒకసారి. మూడో కీర్తన హెడ్డింగ్, మూడో కీర్తన హెడ్డింగ్ చదవాలి, శీర్షిక చదవండి. సామ్ త్రీ టైటిల్. ఆడ కూడా తండ్రి కొడుకులు ఉన్నారు, ఎట్లున్నారో చూడండి.
Psalms
third,
Three thirty
third verse.
మూడో కీర్తన శీర్షిక చదవండి.
మూడో మూడో
ఎండింగ్ అట ఉండదు అమ్మాయి.
అబ్షాలోమను తన కుమారుని ఎదుట నుండి.
అబ్షాలోమును తన కుమారుని ఎదుట నుండి పారిపోయి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన.
ఇది సో అర్థమైంది మీకు? మళ్ళీసారి చదివే.
అబ్షాలోమును తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన.
ఆగు చూడా. అరే నేను చెప్తారా మీకు, డేవిడ్ అంటే ఫాదర్, అబ్షాలోమ్ అంటే ఆయన కుమారుడు, సరేనా? ఇప్పుడు ఫాదర్ ఇంకా సన్ ఇద్దరు ఒకటే ఇంట్లో ఉంటారు కదా. ఇప్పుడు ఇల్లు ఎవరిది?
మన
ఈ ఇల్లు కాదు, ఇప్పుడు తాత చదివిన ఇల్లు
ఇది కాదు. దావీదు.
దావీదు.
దావీదు ఇల్లు కదా. ఆ ఎవరింట్లో నుంచి ఎవరు పారిపోతున్నారు మరి?
అబ్షాలోం.
అబ్షాలోము.
అబ్షాలోం పాట.
ఏయ్,
కాదు, డేవిడ్.
డేవిడ్ వాళ్ళ ఇంటి నుంచి అబ్షాలోం పడిపోతుంది.
దావీదు
డేవిడ్ వాళ్ళ ఇంట్లో నుంచి అబ్షాలోం పారిపోతుండా. నువ్వు జాగ్రత్తగా విను, తాత మళ్ళా చదువుతాడు, సరేనా? తాత మళ్ళా చదువుతాడు, జాగ్రత్తగా విను నువ్వు. ఆ మళ్ళా చదివే.
అబ్షాలోమును తన కుమారుని ఎదుట నుండి
తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు
పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన.
అంటే డేవిడ్ ఫాదర్.
అంటే వాడు దేవుడు ఆయన ఇంటి నుంచి పారిపోతుంది.
ఎవరు పారిపోయినరు?
డేవిడ్. డేవిడ్.
డేవిడ్ డేవిడ్ పారిపోయిండు.
వెరీ గుడ్, అది గట్ల అర్థం కావాలి వాక్యం. ఎవరి ఇంట్లో నుంచి ఎవరు పారిపోయినరు?
డేవిడ్ తన ఇల్లు నుంచి
అబ్షాలోము.
డేవిడ్
పారిపోయాడు.
డేవిడ్ వాళ్ళ ఇంటి నుంచి డేవిడ్ పారిపోయాడు.
దేవుడి ఇంటి నుంచి డేవిడ్ పారిపోయింది.
అదేంది?
డేవిడ్ వాళ్ళ ఇంటి నుంచి డేవిడ్ పారిపోయాడు.
ఎందుకు?
అబ్షాలోము అబ్షాలోము రాజు కావాలి, సొలొమోను బదులు రాజు కావాలనుకున్నాడు డేవిడ్ బదులు.
అబ్షాలోం. ఆ
నెక్స్ట్ కింగ్
ఆయన ఇంట్లో నుంచి ఆయననే అబ్షాలోముని వెలగొట్టొచ్చు కదా, ఆయన ఎందుకు పారిపోయిండు అంటున్నా నేను.
భయం పట్టి ఫియర్.
ఎందుకంటే ఆ కింగ్ డేవిడ్ పైన
ఎందుకంటే
ఎందుకంటే వాడు ఏడుస్తారు కదా, వాడి ఏడుపుకు మీరే భయపడతారు కదా, అట్లా భయపడిండేమో.
డాడీ. అబ్షాలోము కట్లా డేవిడ్ భయపడి.
ఆయన చంపేశాడని
వెరీ గుడ్, అది కరెక్ట్ ఆన్సర్.
నేను అది చెప్పిన
ఆ స్టోరీ నాకు
లాక్విల్ అదే చెప్పాలనిపిస్తుంది. లాక్విల్ అదే చెప్పాలనిపిస్తుంది.
మరి ఎందుకు చెప్పలేదు?
అసలు ఈ ఇంట్లో ఆ ఇంట్లో
అనిపించినప్పుడు చెప్పాలి.
తప్పేమో అని.
ఉన్నప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది అని అంటే, ఆ డేవిడికి లోపల పీస్ఫుల్ మైండ్ అసలు లేనే లేదు, పీస్ఫుల్ హార్ట్ అసలు లేనే లేదు. ఏ క్షణంలో నా కొడుకు వచ్చి నన్ను చంపేస్తాడో నాకే తెలియదు.
అసలు తండ్రి కొడుకుని చంపుతాడా? చంపొచ్చా? మనం చదివిన వచనం ఏంది అసలు? నీ నువ్వు నీ దేశంలో నువ్వు దీర్ఘాయుష్మంతునివి కావాలి అని అంటే నీ తల్లిని నీ తండ్రిని నువ్వు సన్మానించు. You should honour your father and your mother.
ఆ టెన్ కమాండ్మెంట్స్ ఉంది.
Ten commandment, అది టెన్ కమాండ్మెంట్స్లోనే చదివినాం మనము.
టెన్ కమాండ్మెంట్స్ ఎక్సోడస్ కదా.
సో ఆ యొక్క ఆజ్ఞని ఇప్పుడు అబ్షాలోము ఏం చేసిండు మరి?
అబ్షాలోము డేవిడ్ని చంపాలనుకుంటాడు.
తప్పు చేసిండు.
అసలు డేవిడ్ ఎవరో తెలుసా మీకు?
King
King
David the king.
father.
One person is equal to ten thousand soldiers. David అంటే తెలుసా మీకు?
Ten thousand
David అంటే ten thousand soldier.
One David is equal to ten thousand soldiers.
Two Davids two twenty thousand.
soldiers పైన ఉండరు కదా,
David ఒకడే ఉన్నాడు.
సోల్జర్స్ పైన ఉండరు కదా.
ఒక మన one David is equal to ఎంతమంది soldiers?
Ten thousand.
Ten thousand.
Ten thousand soldiers.
Red Fort.
అంటే ఒక్క డేవిడ్ టెన్ థౌజండ్ సోల్జర్స్ని ఏం చేస్తాడు?
వేళ
చంపేస్తాడు.
అటువంటి డేవిడ్ అబ్షాలోంకి ఎందుకు భయపడుతున్నాడు? అంత బలం ఉంది ఆయనకి. ఆయన కత్తి పట్టుకున్నాడంటే తలకాయలన్నీ లేస్తూనే పోతుంటాయి, అందరినీ చంపేస్తాడు ఆయన. చాలా బలాఢ్యుడు ఆయన. ఆయన సొంత కుమారునికి భయపడ్డాడు, సొంత కొడుకుకి భయపడి ఇంట్లో నుంచి పారిపోతున్నాడు. అయ్యో నా కొడుకు నన్ను చంపుతాడేమో అని.
పారిపోయి ఎక్కడికి పోతాడు?
అడవిలో పోతాడు.
అని రేపు రేపు చెప్తాడులే మా.
మరి ఆ తల్లి ఏం చేస్తాడు?
అడవిలో అడవిలో స్టోరీ మాకు సంగారెడ్డి బీబీఎస్ చెప్పిండు కదా లాస్ట్ ఇయర్.
దేవుడు మన కొడుకు ఏం చేస్తాడు?
ఆ, రేపు చెప్తాడు.
ఆయన పారిపోతే మరి దేవుడు దేవుడు వాళ్ళ కొడుకు
అడవిలో అప్పుడు వచ్చుతాడు.
మీ
అప్పుడు ఒక చెట్టు తగులుతుంది.
అక్కడ ఏం చేస్తాడు?
మీ డౌట్స్ అన్ని రేపు రేపు క్లాస్.
ఎక్కువ ఎక్కువ జుట్టు కదా, పోతే ఒక తీపి చెట్టు కదా, జుట్టు తగిలితే అప్పుడు గుర్రం వల్ల అక్కడ ఒక
అరే నాకు ఇప్పుడే అడగాలని.
అవి అలాగలా కథలు.
డేవిడ్ వాళ్ళ సో హెడ్ స్టోరీ వచ్చి చంపేస్తాడు. అది మా సంగతి బీబీఎస్ చెప్పిండు కదా
అమ్మో! సరే, ఓకే.
ఎ- ఎవడు చంపాలో ఆయనే చచ్చిపోతాడు.
డేవిడ్ గురించి.
సో దీర్ఘాయుషు అంటే లాంగ్ లైఫ్ అన్నమాట. మన ఈ ఫిజికల్ లైఫ్కి దీర్ఘాయుష్ అనేది లేదు. మనం ఈ శరీరంలో ఉన్నాం కాబట్టి ఈ మట్టి శరీరం మట్టిలో కలిసిపోతుంది, కానీ ఆత్మ అనేది చాలా ప్రాముఖ్యం అన్నమాట. సో ఈ దీర్ఘాయుషు అనేది ఆత్మకు సంబంధించింది. సో కాబట్టి ఎవరైతే యేసు ప్రభువుని నమ్ముకుంటారో, ఆయన మాటలు వింటారో, ఎవరైతే ఆయన మాటలు గైకొంటారో, ఎవరైతే ఫాదర్ని మదర్ని సన్మానిస్తారో, ఇంకా చాలా ఉన్నాయి, అక్కడ టెన్ ఉన్నాయి మొత్తం అవి.
Ten Commandments.
So ఇప్పుడు ఇప్పుడు టైం లేదు కాబట్టి టూనే చెప్పినాము.
టుమారో టుమారో
ఈ టూ గుర్తుపెట్టుకోవాలి. హలో, ఈ టూ గుర్తుపెట్టుకోవాలి.
హలో, ఒకటి డ్యూటరానమీ స్పెల్లింగ్.
చెప్పు
స్టోరీ మంచిగా ఉంది కదా.
ఇంకా ఇంకా ఎయిట్ చెప్పు, ఇంకా
అవును,
ఆ టూ అయితే
ఎయిట్.
సరే, రేపు రేపు చెప్తాలే బేట, రేపు చెప్తాలే.
పది లేదు.
స్పెల్లింగ్ ఇంకొకటి.
సరే రేపు చెప్తాలే బేట. ప్రార్థన చేద్దాం ఇప్పుడు.
టెన్ కమాండ్మెంట్.
ఏయ్ ఒకటి ఫస్ట్ ఆ హనుమంతరావు మామ, లేకపోతే హనుమంతరావు అన్న, లేకపోతే హనుమంతరావు పెద్దనాయన ఆరాధన చేస్తాడు. సరేనా? ఆరాధన చేస్తాడు. ఆరాధన చేసిన తర్వాత ఏం చేస్తారంటే అంటే మా డాడీ తాత, ప్రభు తాత ప్రార్థన చేస్తాడు. చేయడు
నువ్వే కేక్ చెప్పు, కేక్ తెచ్చుకో.
అన్న ఆరాధన చెయ్యి.
మెల్ల మెల్లగా తీసుకుంటారు.
ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవా ప్రభా, యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ పాదాల చెంతకు రావడానికి అనుగ్రహించిన ప్రభా వందనాలు ప్రభా. ఈ యొక్క పరిశుద్ధమైన సన్నిధిలో మేము నిలవడానికి అర్హత లేని వారని మీకు స్తుతిస్తున్నాం. దయచేసి క్షమించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రభా, మీ యొక్క రక్తపు దాన్ని కడగండి, శుద్ధి చేయండి ప్రభా.
అయ్యో, వీడియోనా?
వచ్చిండు.
వీడియో ఎందుకు?
Happy birthday to you.
ఆగు, ఇప్పుడు కాదు, ఆగుండ్రా.
To you. Happy birthday.
నువ్వు కూడా పోయి చేయి పెట్టుకో.
Happy birthday dear.
వీళ్ళకైతే నిలకడనే లేదు.
పక్కన పెట్టు, పక్కన పెట్టు. Birthday to you. Many greetings to you.
అది పెద్ద డాడీ ఇక్కడ రమ్మనండ్రా. ఇక్కడ సైడ్ రాలే. మీరు ఇద్దరు లేవండి, మీరు ఇద్దరు లేవండి, అటు సైడ్ పోండి.
Super cake, super.
సరే సరే.
అన్న, ఇక్కడ సైడ్ రండి. నువ్వు జరుగురా, అక్కడ అక్కడ పో నువ్వు, అటు సైడ్ పో నువ్వు.
ఫ్యాన్ ఫ్యాన్ అయింది, ఫ్యాన్ అయింది.
అటు సైడ్ పో.
ఫస్ట్ క్యాండిల్ తీసేసి రారా.